Hello guys, welcome to my channel. ఈరోజు స్పెషల్ ఏంటంటే bagara rice. ఈ bagara rice సండే స్పెషల్గా అలాగే ఆఫ్టర్నూన్ లంచ్ బాక్స్లో కిడ్స్కి పెట్టడానికి కావచ్చు, చాలా తక్కువ టైంలో చాలా టేస్ట్గా చేయొచ్చు. ఇంత టేస్ట్ ఎలా రావాలి అని అనుకుంటున్నారా? సో వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి. చాలా టేస్ట్ అయిన bagara rice నేను మీకు చేసి చూపిస్తాను. ముందుగా అయితే మనకు టూ ఆనియన్స్ తీసుకొని ఇలా స్ట్రైట్గా కట్ చేసుకోండి. అలాగే టూ టమాటోస్ తీసుకొని ఇలా స్ట్రైట్గా కట్ చేసి పెట్టుకోండి. టూ చిల్లీస్ తీసుకున్నాను, స్ట్రైట్గా కట్ చేసి పెట్టుకోండి. అలాగే కొత్తిమీర, అలాగే పుదీనా, అలాగే హోల్ బిర్యానీ మసాలా ఇంగ్రీడియంట్స్ తీసుకొని పెట్టుకోండి. నేను ఇక్కడ ఫోర్ గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకొని వేసుకుంటున్నాను. వాటిని వాటర్తో నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకోండి, అంటే బాగా కడిగేసి పెట్టుకోండి వాష్ చేసి. సో దాదాపుగా ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఈ వాటర్ని పక్కన పెట్టేసి ఉంచండి. అంతలోపు మనం ఇక్కడ ఒక ఒక కడాయి తీసుకొని two tablespoons of oil వేసుకుందాము. సో ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత నేను ఇక్కడ గీ తీసుకుంటున్నాను. ఈ గీ కూడా నేను ఏంటంటే కేవలం జిఆర్బి గీ మాత్రమే తీసుకుంటున్నాను, ఎందుకంటే ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే పూసు పూసుగా లైట్గా ఉంటుంది. రైస్ కూడా విడిగా చాలా టేస్ట్గా వస్తుంది, బాగా నీట్గా ఉంటుంది అనమాట. అందుకని నేను జిఆర్బి గీ యూజ్ చేస్తూ ఉన్నాను. అలాగే ఈ గీని కూడా ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆఫ్ తీసుకుంటున్నాను. ఈ గీ కూడా కొంచెం హీట్ అయిన తర్వాత నేను చెప్పాను కదా, హోల్ బిర్యానీ ఇంగ్రీడియంట్స్ మొత్తం కూడా ఇందులో యాడ్ చేయండి. అంటే జీలకర్ర, సాజీరా, శివమొగ్గ, అలాగే బిర్యానీ ఆకు అన్నీ కూడా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేయండి. యాలకులు, మిరియాలు, లవంగం, చెక్క ఇవన్నీ కూడా వేసి దాన్ని బాగా కలపండి. అవి కూడా కొంచెం హీట్ అవ్వనివ్వండి. ఓకే, ఇవి హీట్ అయిన తర్వాత మనము జీడిపప్పుని పక్కకు తీసి పెట్టుకున్నాం కదా, ఆ జీడిపప్పుని కూడా ఇక్కడ యాడ్ చేసి వాటిని కూడా ఫ్రై అవ్వనివ్వండి. అవి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులో పచ్చిమిర్చి అలాగే ఆనియన్స్ కూడా తీసుకోండి. వాటిని బాగా మిక్స్ చేయండి. సో ఆల్మోస్ట్ మనకి ఒక కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఈ ఆనియన్స్ని ఫ్రై చేయండి.
లైట్ బ్రౌనిష్ వచ్చిన తర్వాత నేను three tablespoons of ginger garlic paste తీసుకుంటున్నాను, ఫ్రెష్ది. నేను దాదాపుగా ఫోర్ గ్లాసెస్ రైస్ తీసుకున్నా కాబట్టి నేను త్రీ స్పూన్స్ వేస్తున్నాను. సో మీరు కొంచెం రైస్ తక్కువగా తీసుకొని ఉంటే తక్కువ వేసుకోండి. సో ఇది కూడా బాగా స్టిర్ చేయండి. ఆ స్మెల్ ఉంటుంది కదా, జింజర్ గార్లిక్ పేస్ట్ స్మెల్ పోయేంత వరకు కూడా ఫ్రై చేయనివ్వండి. ఇప్పుడు అందులో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ వేసుకుందాము. ఈ టమాటో అలాగే పుదీనా, కొత్తిమీర తీసుకున్నాం కదా, అవన్నీ కూడా ఒకటేసారి వేసుకోండి. ఇప్పుడు టమాటోస్ అన్ని బాగా ఉడికిపోయేంత వరకు కూడా మగ్గించండి. అవి కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో ధనియాల పౌడర్ వేసుకుందాము. నేను ఇక్కడ one and half tablespoon వరకు తీసుకున్నాను. దాన్ని కూడా బాగా మిక్స్ చేయండి. సో ఆ టెక్స్చర్ అంతా బాగా మిక్స్ అయ్యేంత వరకు కలపండి. ఇది బాగా కలిపిన తర్వాత మనం ఆల్రెడీ గ్లాస్లో నేను సేమ్ గ్లాస్ తోటి రైస్ తీసుకున్నాను కదా, అదే గ్లాస్ తోటి ఇక్కడ నేను ఫోర్ తీసుకున్నాను కాబట్టి, ఫోర్ గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను కాబట్టి దాంట్లో నుంచి ఎయిట్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ ఇందులో యాడ్ చేస్తున్నాను నేను. ఒకవేళ మీరు టూ తీసుకుంటే ఫోర్ వేసుకోవచ్చు వాటర్, త్రీ తీసుకుంటే సిక్స్ వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఫోర్ తీసుకున్నాను కాబట్టి ఎయిట్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకుంటున్నాను. అలాగే అందులో సాల్ట్ యాడ్ చేస్తున్నాను. వాటర్ బాయిల్ అయిన తర్వాత అందులో నేను ఒక నిమ్మకాయ తీసుకొని ఆ జ్యూస్ని అందులో పిండాను. అలాగే మీకు ఏమైనా సాల్ట్ సరిపోలేదు, టేస్ట్ సరిపోలేదు అనుకుంటే ఇక్కడే మీరు టేస్ట్ చూసుకొని సాల్ట్ కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. అలాగే లెమన్ పిండిన తర్వాత మీరు ఏదైతే రైస్ తీసుకొని ఉన్నారో ఆ రైస్ని కూడా ఇప్పుడు ఈ బాయిల్ అయిన వాటర్లో మొత్తం వేయండి.
రైస్ మొత్తం వేసిన తర్వాత బాగా మిక్స్ చేయండి. ఆ వాటర్లో ఆ రైస్ తోటి బాగా మిక్స్ చేయండి. మీరు టేస్ట్ చూసుకోవాలంటే ఇప్పుడు కూడా టేస్ట్ చూసుకోవచ్చు. సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ కూడా ఇప్పుడు యాడ్ చేసేసుకోవచ్చు. సో ఇలా మరిగిన తర్వాత సో దీన్ని ఒక ప్లేట్ పెట్టి కవర్ చేయండి. దాదాపుగా ఒక టెన్ మినిట్స్ వరకు కూడా స్లో ఫ్లేమ్లో ఉంచేసి కంప్లీట్ చేయనివ్వండి. ఆఫ్టర్ టెన్ మినిట్స్ ఇక్కడ చూడండి, bagara rice రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో చూడండి, పుల్లు పుల్లుగా చాలా బాగుంటుంది rice. So finally bagara rice complete అయిపోయింది. ఇది మీకు చికెన్లోకి కానీ, పన్నీర్ కర్రీలోకి కానీ, what ever. అలాగే ఈ పెరుగు చట్నీ, మా ఆంధ్ర సైడ్ పెరుగు చట్నీ అంటారు. సో చాలామందికి తెలిసింది ఏంటంటే రైతాలో చాలా టేస్ట్గా ఉంటుంది. పెరుగు చట్నీ అన్న రైతా అన్న ఒకటే. సో రైతాతో తింటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి గైస్. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి guys. So thank you, thank you so much. Bye guys, take care.